Welcome back to I T V Entertainments. Power స్టార్గా అభిమానుల గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్న కీర్తిని దాటి తిరిగి ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాలే మార్గమని పాలిటిక్స్లో అడుగుపెట్టిన వ్యక్తి పవన్ కల్యాణ్. పదేళ్ల పాటు అహర్నిశలు కష్టపడిన వ్యక్తి, అనేక అవమానాలు అడ్డంకులు దాటి మొన్నటి ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని అసెంబ్లీలో అడుగు జనసేనానికి డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం, సైన్స్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలు కట్టబెట్టారు. ప్రత్యేకించి పవన్ పాలనలో ఆయన అనుకున్న లక్ష్యాలను నెరవేర్చడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులుగా ఉండడం అవసరం. అందుకోసం పవన్ కల్యాణ్ ఏరికోరి కేరళ క్యాడర్ IAS అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలి అనుకుంటున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి పవన్ కల్యాణ్ దృష్టిని అంతలా ఆకర్షించేలా చేసిన ఆ వ్యక్తి ఎవరు, ఆయన సాధించిన ఘనతలు ఏంటి అనేది విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పవన్ కళ్యాణ్ను అంతలా ఆకర్షించిన వ్యక్తి మైలవరపు Krishna Teja, కేరళ క్యాడర్ IAS అధికారి, తెలుగు వ్యక్తి, ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన Krishna Teja రెండు వేల పద్నాలుగు సివిల్స్ పరీక్షలో అరవై ఆరో ర్యాంకు సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్లో అలప్పే జిల్లా సబ్ కలెక్టర్గా Krishna Teja చాలా తక్కువ సర్వీస్లోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. ఆయన కెరీర్లో అద్భుతమైన పేరు సంపాదించి పెట్టిన పవన్ లాంటి నాయకులను అంతలా ఆకర్షించారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. వరదల ప్రభావం భయంకరంగా పడిన జిల్లాల్లో అలెప్పి ఒకటి. వరదల సమయంలో అలెప్పి జిల్లాకు సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు పూర్తిస్థాయి అధికారిక అదే first posting. Rice bowl of కేరళగా పేరు తెచ్చుకున్న కుట్టునాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తుతాయనే ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అందింది. ఆయన అనుభవం లాంటి ఆఫీసర్స్ సాధారణంగా అలాంటి సందర్భాల్లో కలెక్టర్ పైనో లేదా ఎమ్మెల్యేలు, మంత్రుల వంటి రాజకీయ నాయకుల నిర్ణయాలపైనో ఆధారపడతారు, వాటి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కానీ Krishna Teja ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రెండున్నర లక్షల మంది ప్రజలను నలభై ఎనిమిది గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. స్థానిక మత్స్యకారులు, బోటు యజమానులు అందరితోనూ హుటాహుటిన సమావేశమై Krishna Teja ఈ రెస్క్యూ ఆపరేషన్ను ప్రారంభించారు. పై అధికారులకు ఏం జరుగుతుందో తెలిసేలోపై స్థానిక యువతతో కలిసి నలభై ఎనిమిది గంటల్లోనే రెండున్నర లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించి Krishna Teja అందరినీ ఆశ్చర్యపరిచారు. Operation Kuttanad super success. స్వయంగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న Krishna Teja వరదల ప్రభావం లోతట్టు ప్రాంతాల ప్రజలపై పడకుండా తప్పించగలిగారు. ఇది ఓ IAS అధికారిగా ఆయన సాధించిన మొదటి విజయం. దేశంలోనే అతి సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్స్లో ఒకటిగా ఆపరేషన్ కుట్టునాడు నిలిచింది.
ఇక ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి సక్సెస్ అయిన Krishna Teja ఊరుకోలేదు. వరదల ప్రభావం తగ్గిన తర్వాత బాధితుల కోసం ఏమైనా చేయాలనే దిశగా ఆలోచనలు సాగించారు. ఓ ప్రభుత్వ అధికారిగా గవర్నమెంట్ నుంచి వచ్చే సాయం కోసమే ఎదురుచూడకుండా I'm for Alleppey అనే పేరుతో ఒక ఫేస్బుక్ క్యాంపెయినింగ్ ప్రారంభించారు. ఇది ఎంతోమంది కేరళ వాసులను ఆకర్షించింది. అలెప్పీకి తమ వంతు సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమం ఇంటర్నెట్లో వైరల్గా మారడంతో వేరే రాష్ట్రాల నుంచి అలెప్పీ కోసం సాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. పడవలు కోల్పోయిన వారికి జీవనోపాధి కోసం పడవలు, నిత్యావసర సరుకులు, స్కూల్స్ను తిరిగి కట్టడం, ఇళ్లు కోల్పోయిన బాధితులకు తిరిగి సొంత ఇంటిని కట్టించి ఇవ్వడం I'm for Alleppey అనే ఫేస్బుక్ సాధించిన విప్లవం అంతా ఇంతా కాదు. యునిసెఫ్ లాంటి సంస్థల దృష్టిని ఆకర్షించి వాళ్లే పేజ్ను మెయింటైన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు Krishna Teja ప్రణాళికలు ఏ స్థాయిలో ఉంటాయో. కేరళ అంటేనే పర్యాటకం. అలాంటి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితుడైన Krishna Teja ఆ శాఖలను తనదైన మార్కును చూపించారు. మిషన్ ఫేస్ లిఫ్ట్ పేరుతో పర్యాటకులను ఆకర్షించేలా పాడుబడిపోయిన టూరిజం హోటల్ను మోడర్నైజ్ చేశారు Krishna Teja. అదే సమయంలో కరోనా విలయతాండవం కేరళను చుట్టేయడంతో ప్రజలు మరింత సేవలను అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం Krishna Teja కు Kerala civil supplies corporation limited general మేనేజర్గాను నియమించింది. అంతటి కల్లోల విపత్తులోనూ ప్రజలు ఆకలితో పస్తులతో ఉండకుండా ప్రతి ఇంటికి ఫుడ్ కిట్ను ఇంకా నిత్యావసరాల కిట్ను అందించేలా Krishna Teja రూపొందించి రూట్ మ్యాప్ కేరళ మొత్తం ఆయన పనితీరును మరోసారి వార్తల్లో నిలిచేలా చేసింది. ఆ తర్వాత తనకు ఎంతగానో పేరు తెచ్చిపెట్టిన అలప్పి జిల్లాకే కలెక్టర్గా నియమితులయ్యారు Krishna Teja. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల ఆస్తి, కళ్ళు చెదిరిపోయే రీతిలో కట్టిన యాభై నాలుగు విలాసవంతమైన విల్లాలు అన్ని అన్నీ అక్రమంగా సరస్సును చేర్చి కట్టుకున్నవే. జేసీబీ ఇనుప హస్తాలతో ఒక్కో దెబ్బ వేసుంటే ఒక్కొక్కటిగా కుప్పకూలిపోయేలా చేశారు Krishna Teja. అలప్పిలో రిసార్ట్ మాఫియాను తరిమికొట్టారు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడ పిల్లలకు కలెక్టర్ మామన్గా పేరు తెచ్చుకున్నారు. ఎంతమంది చిన్నారులు Krishna Teja బొమ్మలు గీసి ఆయనకే ప్రజెంట్ చేశారో లెక్కనే లేదు. అక్కడ పిల్లల దృష్టిలో ఆయన ఒక హీరో, ప్రజల దృష్టిలో సమర్థవంతమైన అధికారి. ప్రస్తుతం Krishna Teja త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. చిన్నారుల సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కేంద్రం నుండి బాలల హక్కుల పరిరక్షణ అవార్డు దక్కేలా చేసింది. ఇవన్నీ గమనించిన పవన్ ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ఇద్దరి మధ్య జరిగిన చర్చల్లో దీనిపై ఓ నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. కేంద్రానికి సమాచారం అందించడం ద్వారా డిప్యుటేషన్పై ఏపీకి వచ్చి పవన్ కల్యాణ్ పేషీలో Krishna Teja బాధ్యతలు చేపట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నికార్సైన నిజాయితీ, ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులు తన పేషీలో ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలు అందించొచ్చనే పవన్ ఆశయానికి తోడు Krishna Teja లాంటి అధికారులు తోడవబోతున్నారు. చూడాలి వీరిద్దరి కలయికలో పాలన ఎలా ఉంటుంది అనేది.